Hello, good morning. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు నేను ఏం చేయబోతున్నానో అవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను చూడండి. ఇదేమో చుక్కకూర, అలాగే దోసకాయ, టొమాటో, ఈ రెండు కూర చేస్తాను. దీంతో పప్పు చేస్తాను. ప్రతిరోజు ఆకుకూర తినాలి కదా, అందుకని ఏదో ఒక ఆకుకూర అయితే చేస్తూ ఉంటానండి. చుక్కకూర చేస్తున్నాను. కుక్కర్కి పోత వస్తుంది, <laughs> పులగం పెట్టాను అనమాట. అయితే ఈ పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ ఫ్రిడ్జ్లోంచి తీసి పెట్టుకున్నాను. ఒక అరగంట తర్వాత శుభ్రంగా కడిగేసేసుకుని ఇవన్నీ కట్ చేసేసుకుని వంట చేసేస్తాను. అలాగే ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి ఏంటో చూపిస్తారండి. ప్రతిరోజు ఇవి తింటామన్నమాట మేము. ఇది ఏంటి, వాల్నట్, అలాగే బాదం, ఇవి నానబెట్టుకుంటాం అనమాట. రాత్రి నానబెట్టేస్తే పొద్దున్న శుభ్రంగా ఇలా కడిగేసుకుని పూజ చేసేటప్పుడు పులగంతో పాటు ఇది కూడా నివేదన చేసుకుని తింటామన్నమాట. ఇది తర్వాత ఇదిగోండి, ఇవి మెంతులు. రోజు రాత్రి నానబెట్టుకుంటే పొద్దున్న మెంతులు తాగేస్తాం. ఇదిగోండి దోసకాయ ముక్కలు, అలాగే ఉల్లిపాయ, టమాటో కూర కోసం పెట్టుకున్న కరివేపాకు ఆల్రెడీ ఉంది. ఈ గింజలు ఎండబెట్టుకుని పొడి చేసుకుంటే బాగుంటుందండోయ్, మీకు తెలుసా? అయితే ఇదిగోండి పాలకూర, చుక్కకూర పచ్చిమిరపకాయలు పెట్టుకున్నాను. ఆయిల్ ఎంత వేసానో చూసారా, కనిపిస్తుందా మీకు? కొంచెమే. ఇగో పక్కకు పెట్టుకుంటే సైడ్కి వస్తుంది అనమాట. మనం దీంట్లో పోపు వేసేసుకుని వేయించేసుకుని ఈ ఆకుకూర వేసి మగ్గించేసి ఉప్పు పసుపు వేసేసుకుని, మీకు కావస్తే కారం ఎక్కువ వేసుకుని మూత పెట్టేసుకుంటే ఒక 5 విజిల్స్ వచ్చిందంటే అయిపోతుంది. కందిపప్పులో వేస్తున్నాను నేను. ఈ రెండు రకాలు మనం మన దగ్గర ఉన్న చుక్కకూరతోటి ఏమో పప్పు చేసేసుకున్నాం, దోసకాయ టమాటోతోటి ఏమో కూర చేసేసుకున్నాం. దోసకాయ కూర అండి ఎక్సలెంట్ అండి. ఫుల్ వీడియో అప్లోడ్ చేసేస్తాను, ఎందుకు మీకు ఎందుకు, చూసేసి చేసేసుకోండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఇలాంటి కూరలన్నీ చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది, తొందరగా రిజల్ట్ కూడా ఉంటుంది. నా మాట నమ్మండి, ఒకసారి మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఛానల్ని ఫాలో అవుతే తప్పకుండా మీరు కూడా ఇలా చేసేసుకుని తొందర తొందరగా బరువు తగ్గిపోండి, ఆరోగ్యంగా ఉండండి. దీనికి ఇంతకీ 1 టీ స్పూన్ ఆయిలే పట్టిందండోయ్, దీనికి పావు టీ స్పూన్ ఆయిల్ పట్టింది. మరి అందుకే తొందరగా బరువు తగ్గిపోతారు. అలా అని హెల్తీగా ఉంటుందండోయ్. దీంట్లో కొబ్బరి వేసాం, అన్నీ వేసాం. వీడియో చూసేయండి, తెలిసిపోతుంది మీకు. ఫాలో చేసేయండి మన ఛానల్ని. ఉంటాను, బాయ్.